లేకుండా వేసాను బిల్డింగ్ జోలివా?
ఇదిగో రెండు పుల్లులు ఉన్నాయి కదా. ప్రెస్ మీట్ దేని గురించి?
అంటే అదే క్లారిటీ రా. అన్నీ ఇక్కడ మకాలే.
చేయలేదు అవి పేపర్స్ అండి. యాక్చువల్గా ఏంటంటే ఈరోజు మనకి చాలామంది ప్రెస్ నుంచి డిఫరెంట్ ఇష్యూస్ మీద అడుగుతున్నారు. దానికోసం ఏంటంటే ఈరోజు అందరికీ అంటే క్లారిటీ ఇద్దామని ఈరోజు అందరిని పిలిచాను. మీరు అందరూ వచ్చినందుకు వెరీ మచ్ thanks. మీరేమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే మాకు క్లారిటీ కోసం అడిగితే నేను దానికి చెప్తానికి రెడీగా ఉన్నాను. సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నామండి. మనకి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఏంటంటే దీని మీద ఏది ఆక్రమణ మీద ఉక్కుపాదం మోపాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ మండే మనకి డిపార్ట్మెంట్కి క్లియర్ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఏంటంటే మనకు ఒకటి మనకి ఇంతకుముందు ఒక ఏంటంటే ప్రెస్లో ఒక ఇష్యూ వస్తే ఇది చిత్తూరులో కూడా దాని మీద మేము జాయింట్ కమిటీ సర్వే కమిటీని ఒకటి కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది గవర్నమెంట్. ఆ కమిటీ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చిందండి. సో ఆ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే మనకి రిపోర్ట్ ప్రకారం మనకి thirty two point six three acres land మన ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపై చేయడం జరిగిందని మాకు నిర్ధారణ అయిందనమాట. కమిటీ మన కమిటీ రిపోర్ట్ చేసింది. దాని మీద మాది ప్రిలిమినరీ అఫెన్స్ రిపోర్ట్ అని మన ఫారెస్ట్ యాక్ట్ ప్రకారం పిఓఆర్ బుక్ బుక్ చేసేసి దాని అంతా ప్రాసిక్యూషన్ కోసం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగిందండి. దాంట్లో అంటే డిస్ట్రిక్ట్ కోర్టులో డిస్ట్రిక్ట్ కోర్టులో ఇప్పుడు ఏంటంటే మనకి ఛార్జ్షీట్ అదంతా ఫైలింగ్ స్టేజ్లో ఉంది. వన్స్ అది అయిపోతే ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ జరుగుద్ది. అదే అండి. దాని మీద దీనికి రిలేటెడ్గా కొన్ని రిట్ పిటిషన్స్ కూడా ఫైల్ అయినాయి హైకోర్టులో. దానికి కూడా మేము కౌంటర్స్ సబ్మిట్ చేసాం. ఇది ప్రాసెస్లో ఉంది కాబట్టి మేము ఎక్కువ దీని గురించి చెప్పకూడదు, సబ్జెక్ట్ అవుద్ది. అదే మీరు అందుకని ఫోన్లో అడుగుతున్నారని దాని గురించి చెప్పడానికి పిలిచామన్నమాట. అది
సార్, ఇప్పుడు అటవీ శాఖ భూముల ఆక్రమణలకు సంబంధించి ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా మీతో సమీక్ష సమావేశాలు నిర్వహించారు. అసలు మీకు ఎలాంటి ఆదేశాలు ఇచ్చారు?
అవునండి, అదేనండి. ఇలాంటి వాటిలో చాలా స్ట్రిక్ట్గా ఉండాలని నేను ఎక్కడికక్కడే మేము కమిటీస్ కాన్స్టిట్యూట్ చేసి అంటే సర్వే అనేది పక్కగా జరిగేటట్టు చూస్తున్నామండి. ఎక్కడైతే ఉంటే ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడున్నా కూడా దానికి ఒక టైం బౌండ్ మేనర్లో ఎవిక్షన్స్ చేపించడం అనేది మన బాధ్యత. అది డ్యూ ప్రాసెస్ ఫాలో అవ్వాలి కదా కోర్టు మన దీని ప్రకారం రూల్స్ ప్రకారం దా ప్రాసెస్ ఫాలో అవుతున్నాం అనమాట. అదే మేము ఏంటంటే ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో ఏది కూడా వదిలేది లేదు, అన్నిటి మీద యాక్షన్ తీసుకుంటాం. ఆ సర్వే అంటే ఆ ప్రాసెస్ ఫాలో అయ్యి చేస్తామండి.
ముప్పై రెండు పాయింట్ ముప్పై రెండు పాయింట్ ఆరు మూడు ఎకరాలైనా ఇంకా అదనంగా ఇంకా ఇంకా ఆక్రమణ
సార్, పవన్ కళ్యాణ్ గారు టెలి
సార్,
ఏమైనా
అంటే అక్కడ ఉన్న దాని ప్రకారం అదే ఉంది, ముప్పై రెండు పాయింట్ ఆరు మూడు ఎకరాలని తేలింది.
అంటే ఇంకెక్కడైనా
దాని మీద మేము ఆల్రెడీ కేసు ఫైల్ చేసి చేస్తున్నాం, దాని ఎవిక్షన్ కోసం అనమాట.
ఇంకా ఇంకేమైనా
అంటే ఇదంతా మన ఏ అటవీ శాఖల ఆధీనంలోకి తీసుకున్నారా సార్ ఇది ఆక్రమించిన దాన్ని?
అదే నా ప్రాసెస్ ఫాలో అవుతున్నామండి.
అదే అంటే అంటే ముప్పై రెండు పాయింట్ ఆరు మూడుతో పాటు ఇంకా ఇంకెక్కడైనా ఫైండ్ అవుట్ చేశారు?
కోర్టు మనకి ఇంకా వేరే చోట ఉన్నాయండి, అది ఉన్నాయి, మీకు చెప్తాం. అదే అదే అంటే మనకి ఎంక్రోచ్మెంట్స్ అనేది ఏంటంటే డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయన్నమాట.
అవి ఎంత ఉంటాయి సార్? అవి ఎన్ని ఎకరాలు ఉంటాయి?
ఐడెంటిఫై చేయాలి. అది ఇప్పుడు మనకి ఏంటంటే అది మనకి ఏదైతే ఫైనల్ అయిందో అవి చెప్పడం బాధ్యత, కానీ మిగతావి చెప్పడానికి మనకి ఇప్పుడు ఇది సమయం కాదు కదా.
సార్ సార్ ఈ పర్టికులర్గా మంగళంపేట ఇష్యూలో మీరు ఇప్పుడు చెప్పిన thirty two point six three acres ఉంది కదా సార్, అది మళ్ళీ ఆ, అటవీ శాఖకు బ్యాక్ తెచ్చుకున్నారా? ఇంకా ప్రాసెస్లో ఉందా?
ఆ ప్రాసెస్లో ఉంది, అది చెప్తానండి.
ఆ,
కోర్టు కోర్టుకి మనం ఆల్రెడీ సబ్మిట్ చేసిన తర్వాత డ్యూ ప్రాసెస్ ఉంటుంది అనమాట.
Okay okay
so eviction process follow అవుతున్నాం ఇప్పుడు, ఆ ప్రాసెస్లో ఉందన్నమాట. కోర్టులో కేసు ఉంది, మన ఆనరబుల్ కోర్టులో మనం పెట్టిన తర్వాత దానికి ఛార్జ్ షీట్ ఇష్యూ చేసి ప్రాసిక్యూషన్ ఆ ప్రాసెస్ అంతా అయిన తర్వాత మనం
ఓకే. అంటే దానికి వాళ్ళు అంతకుముందు కంచె అవన్నీ వేసుకున్నారు కదా సార్, అవి అవి తొలగించారా సార్?
అవును వేసుకున్నాం దాని మీద అదే అదే అంటున్నా, దాన్ని తొలగించడానికి ఇప్పుడు ఇదంతా తొలగించడం ఏంటంటే ఇది part of eviction process follow అవుతాం అదే.
okay. సో
సార్ మాజీ
అంటే స్వామి సార్ ఒకసారి ఒకటి
ఐడెంటిఫై అయితే చేస్తారు
అంటే అది అంటే అది మనం ఎవిక్ట్ చేసినట్టే లెక్క, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇన్స్పెక్ట్ చేసాము, అది మా ఏరియానని డిమార్కెట్ చేసుకున్నాం, అంత అయిందనమాట.
సార్.
But further course of action ఉంటుంది కదండి, దానికి ఆ ప్రాసెస్ ఫాలో అవుతున్నాం.
సార్.
అంటే ఇప్పటిదాకా మీ అధికారులు ప్రమేయం లేకుండా అంత పెద్ద వ్యవహారం జరిగిందా?
అంటే
ఎంతమంది మీద మీరు చర్యలు తీసుకుంటున్నారు?
అంటే అదే అదే ఇవన్నీ కూడా అదే నేను చెప్పేదండి. మేము జనరలైజ్ చేసి ఏది చెప్పము, ఏది కూడా స్పెసిఫిక్గా. ఇప్పుడు ఏదంటే ఇప్పుడు ఒక కేసు వచ్చిందనుకోండి, ఆ కేసు పరంగా ఏమున్నాయో దానిలో అధికారులు ఎవరున్నా కూడా ఉపేక్షించేది లేదు. ఇప్పుడు మన ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు చెప్పేది ఏంటంటే ఎవరిని ఉపేక్షించవద్దు, ఐరన్ హ్యాండ్తో డీల్ చేద్దామని.
సార్ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర
మొన్న ఏరియల్ సర్వే చేసినా ఏం చేసినా కూడా ఏంటంటే అది మనకేంటంటే అది ఏరియా వాళ్ళ అంటే ఒక ఎంక్లోజర్ అనేది ఉందన్నమాట. ఫారెస్ట్లో మంగళంపేట ఏరియాలో ఎంక్లోజర్ ఉంది, అది ముగ్గురు నలుగురు పేర్ల మీద ఉన్నాయి అన్నమాట.
ఎవరి పేరు మీద ఉంది సార్?
అది అది కూడా మనకి లిస్ట్ ఆఫ్ పీపుల్ ఎవరెవరి పేరు మీద ఉంది అనేది నలుగురి పేరు మీద కూడా అఫిడవిట్స్ ఫైల్ అయినాయి. సో నలుగురు ఏమిటంటే ఒక మనకి ఒక పదిహేను ఎకరాలు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారని ఆయన పేరు మీద ఉంది.
నలుగురు ఎవరు?
తర్వాత ఒక పది పాయింట్ ఎనిమిది ఎకరాలు Shrimati P Indiramma wife of late P Bhaskar Reddy గారి పేరు మీద ఉంది. తర్వాత twenty one acres land P Shri P P Madhu Mithun Reddy గారి పేరు మీద ఉంది. తర్వాత point eight nine acres land P Indiramma పేరు మీద ఉంది. తర్వాత one point eight acres dummy పట్టా ఒకటి గుర్తించాం. తర్వాత nine point one one acres P Indiramma and wife of late P Bhaskar Reddy గారి పేరు మీద ఉంది. తర్వాత eighteen point nine four acres land P Dwarakananda Reddy పేరు మీద ఉన్నాయి అనమాట. అంటే యాక్చువల్గా ఉన్న ల్యాండ్ అక్కడ అది అంటే seventy seven point five four acres land అంటే ఎంక్లోజర్ ల్యాండ్ వీళ్ళ పేరు మీద ఉందన్నమాట. ఈ ల్యాండ్కి ఆనుకుని థర్టీ టూ ఏకర్స్ ల్యాండ్లో ఎంక్రోచ్మెంట్ అంటే ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపై చేయడం జరిగిందంట. ఈ ఎంక్లోజర్కి పక్కన అంటే enclosure seventy seven point five four acres land పక్కన ఒక థర్టీ టూ పాయింట్ మీకు చెప్పాను కదా six three acres land occupy చేయడం జరిగింది. దాన్ని గుర్తించాం. దాన్ని గుర్తించేసి దాన్ని దాన్ని మనకి ఇప్పుడు ఏంటంటే తీసుకున్న తర్వాత ప్రాసెస్ ఫాలో అవ్వాలి కదా, దానికోసమని కోర్టులో వేసేసాను. ఇదేంటంటే ఇప్పుడు కోర్టులో మనం ఫైల్ చేసాం కదండి నెక్స్ట్ ప్రాసెస్కి, అది వచ్చిన తర్వాత కోర్టులో ఫైనలైజ్ అయిన తర్వాత ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్.
అంటే సార్ ఇక్కడ ఒక విషయం, ఓన్లీ అక్కడ వాళ్ళు బిల్డింగ్ వేయలేదు, రోడ్డు కూడా వేశారు, బిల్డింగ్ కట్టారు, పర్మిషన్స్ ఉన్నాయా?
ఆ రోడ్డు అది కూడా అదే అన్నీ కూడా మనకి దీంట్లో వస్తాయి.
కాదు కాదు కాదు, అక్కడ కట్టారండి, దానికి పర్మిషన్ లేకుండా కట్టారా? రోడ్డు వేశారు, పర్మిషన్ లేకుండా రోడ్డు వేశారా? ఎన్ని విభాగాలు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి?
అవన్నీ వస్తాయండి. అది వన్ బై వన్. అంటే మా వరకు ఏంటంటే మా మాకు ఏదైతే మేము ఈ ఏదైతే ప్రెస్లో వచ్చిన తర్వాత మేము తీసుకున్న యాక్షన్ గురించి చెప్తున్నాం కదా. తర్వాత ఏం చేసామంటే మేము ఎంక్రోచ్మెంట్ మీద జాయింట్ ఇన్స్పెక్షన్ సర్వే టీమ్ వేసేసి ఎంక్రోచ్మెంట్ ఏరియా ఎంత ఎంక్రోచ్మెంట్ ఏరియా ఫారెస్ట్ ల్యాండ్ అయింది గుర్తించాం. తర్వాత మీరు అంటున్నారు కదా రోడ్డు ఎవరు వేశారు, ఎందుకు వేశారు, అవన్నీ కూడా ఫర్దర్ ఎంక్వైరీస్లో తెలుస్తాయి అది. సో అది మాకు మా సైడ్ నుంచి వైలేషన్ అయితే మేము యాక్షన్ తీసుకుంటాం. అది లేకపోతే ఏదైనా డిపార్ట్మెంట్ వేసారు అవన్నీ కూడా, ఈవెన్ మీరు బిల్డింగ్ అంటున్నారు కదా దానికి ఎవరు పర్మిషన్ అవన్నీ కూడా సబ్సిక్వెంట్ వాటిలో అది వేరే వింగ్ చూస్తుంది. మా వరకు ఏంటంటే ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపై చేసిన దాని వరకు మేము చేసాం అనమాట.
అంటే ఈ పెద్దిరెడ్డి
చెప్తున్నాం కదా నలుగురు పేరు మీద ఉన్న ఎంక్లోజర్ అనమాట అది. సో ఆ ఎంక్లోజర్ పక్కన మా ఏరియా ఆక్యుపై చేశారు, ఫారెస్ట్ ఏరియా ఆక్యుపై చేశారు.
కానీ
దాని మీద ఈ నలుగురు దీని మీద కేసు బుక్ చేయడం జరిగింది.
కానీ సెవెంటీ సెవెన్ పాయింట్ అక్కడ ఉన్నది twenty three point six nine పట్ట ల్యాండ్, దాన్ని సెవెంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ సిక్స్గా వెబ్ల్యాండ్లో నమోదు చేశారని.
సార్ మేము ఎలాంటి
అంటే హెక్టారు ఏరియాస్లో ఈ డిఫరెన్స్ వస్తుంటాయండి. నేను చెప్పేదంతా ఎకరాల్లో చెప్తున్నా, ఎకరాలు ఎకరాల్లో చెప్తున్నాను.
ఓకే, అదే అదే ఎకరాల్లో
అంటే సార్ ఆ సర్వే అన్నీ ఒకే సర్వే నెంబర్ కింద
అవునండి, అంటే సర్వే నెంబర్ కూడా మన దగ్గర ఉన్నాయండి లిస్టు.
ఎకరాలు.
సర్వే నెంబర్ ఏదంటే
ఎన్ని సర్వే నెంబర్ల కింద ఉంటాయి?
సర్వే నెంబర్స్ ఒక్క నిమిషం, two ninety five two ninety five by one, two ninety five by one B, two ninety five by one C, two ninety five by one D, two ninety five by one E, two ninety six by one A and two ninety six one B. These are survey numbers.
ఇది ఎంక్లోజర్లో ఉన్న సర్వే నెంబర్స్. మాకు ఏంటంటే మాకు ఆర్ఎఫ్ నోటిఫికేషన్ ఉంటుంది, దాని సర్వే నెంబర్లు ఉండవు అనమాట. సో ఇవేంటంటే అక్కడ ఉన్న ఎంక్లోజర్కి ఇచ్చిన సర్వే నెంబర్స్ నేను చెప్పేది.
ఇప్పుడు మీరు ఓవరాల్గా చెప్పారండి, కానీ ఆక్రమించిన భూమి ఎవరి ఎవరెవరి పేరు మీద ఎంత ఎంత ఉంది మీరు ఓవరాల్గా చెప్పేశారు.
ఇది ఇది అంటే అలా కాదండి, ముప్పై నేనేంటంటే
ఇప్పుడు డెబ్బై ఏడు ఎకరాలు చెప్పారు, కా కానీ ఆక్రమించిన భూమి ముప్పై మూడు ఎకరాలు ఎవరి పేరు మీద ఎంత ఉంది అది చెప్పండి.
అదే నేను చెప్తున్నానండి. ఈ ఏంటంటే ఈ నలుగురు పేరు మీద ఎంక్లోజర్ ఉందండి, దీనికి ఆనుకుని ఉన్న భూమిని ఆక్యుపై చేశారు. అందుకని నలుగురు పేరుని మనం పీఓఆర్లో చేర్చ చేర్చడం జరిగింది మా కేసులో. సో వాళ్ళు అంటే ఇప్పుడు అంతా ఇది మనకి మ్యాంగో గార్డెన్ అది బేసికల్గా, అంటే మనకి మామిడి చెట్లు ఉన్నాయి దాంట్లో మేము చూసిన దాంట్లో. సో ఆ మామిడి చెట్లు కూడా మనకి ఎన్ని ఉన్నాయంటే five ఐదు వందల అరవై ఉన్నాయి అనమాట mango trees.
Five sixty four, five fifty three mangoes.
Five five fifty three mango trees, మిగతా నేరేడు, మిగతా అదర్ ట్రీస్ ఉన్నాయి, One coconut tree ఇవి ఉన్నాయి అనమాట మన మన ల్యాండ్లో.
One one is coconut.
సో ఈ ల్యాండ్ మనకి ఏంటంటే ఎవరికెవరికి జస్ట్ బౌండరీస్ ఉంటే మనం పలానా పలానా ఆక్యుపై చేస్తామని చెప్తాం. దీని ఎంక్లోజర్ పక్కన ఉంది కాబట్టి మనం అందరికీ ఇచ్చామన్నమాట. అది వరకు ఏంటంటే మేము ఫారెస్ట్ రిలేటెడ్గానే చూసామండి కేసు అంతా.
ఇది ఫారెస్ట్ రిలేటెడ్ గానే అంటున్నారు.
అదే అన్న ఫారెస్ట్ ఎంక్వైరీ అంటే ఫారెస్ట్ ల్యాండ్ ఎంత ఎంక్వైరీ ఇచ్చేసారు వచ్చింది. బట్ ఈ ప్రాసెస్ వెబ్ ల్యాండ్లో ఎలా వచ్చింది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫర్దర్ ఎంక్వైరీలో డెఫినెట్గా వస్తాయండి వన్స్ ఇది కేసు ఇది అయిన తర్వాత.
ఇప్పుడు నేను డిప్యూటీ సీఎం గారు మొత్తం అన్ని కలిపి వెబ్ ల్యాండ్లో పెట్టాలి, ఫారెస్ట్ ల్యాండ్లో ఆక్రమణ ఉంది ఎంతంత అంటున్నారు. ఎంత ప్రాసెస్ ఎంతవరకు వచ్చింది? చేస్తున్నారా? స్టార్ట్ చేస్తారా?
అది ఇప్పుడు అదేనండి, ఇప్పుడు ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు వచ్చిన తర్వాత ఏంటంటే ఇది స్పెషల్ ఫోకస్ పెట్టారు ఏది ఎంక్రోచ్మెంట్ మీద. సో దానికోసమని ఇది వెబ్ ల్యాండ్లో పెట్టడం ఒకటి, మొత్తం అన్నీ కూడా ఓవర్లే అంటే రెవెన్యూ అథారిటీస్ ఇది ఎలా చేసామో అందరం కలిసి, ఇది revenue authorities, survey and land records అందరూ కలిసి చేస్తేనే మన క్లారిటీగా మన క్లియర్గా వస్తున్నాయి కదా. ఇప్పుడు ఫ్యూచర్లో కూడా అన్నీ మనకి ఎంక్రోచ్మెంట్స్ చేసే ల్యాండ్స్ గుర్తించేటప్పుడు దానికి డ్యూ ప్రాసెస్ ఫాలో అయ్యేటప్పుడు ఆ డిపార్ట్మెంట్స్ని మనం తీసుకుని హెల్ప్తోనే మేము చేస్తాం అనమాట.
సరే, డమ్మీ పట్టా అన్నారు కదా, ఆ డమ్మీ పట్టా ల్యాండ్ అన్నప్పుడు మరి ఎంక్రోచ్మెంట్లో ఫైండ్ అయితే అది web one point eight nine acres అంటే అది మళ్ళీ వెబ్ ల్యాండ్లోకి వెళ్ళేటప్పుడు వెబ్ ల్యాండ్లోకి వెళ్ళాలి
అంటే ఆహా అది చిన్న ఏరియా అండి, one point eight one point eight అవునండి. అదే అన్న అదే అదే అన్న ఎందుకు వచ్చింది అలాగే ఎందుకు రాశారు అనేది అన్నీ కూడా వాళ్ళు రెవెన్యూ అథారిటీస్ స్పెషల్గా చేస్తారు. మన వరకు వచ్చేటప్పటికి ఏంటంటే ఈ ఈ నలుగురు వ్యక్తులు పక్కన ఉన్న ల్యాండ్ కాబట్టి ఈ కేసు బుక్ చేయడం జరిగింది అంతవరకు.
అంటే ఒకవేళ అంటే ఒకవేళ అది ఫారెస్ట్ ల్యాండ్ అయితే.
కాదు, ఇది ఎంక్లోజర్లో ల్యాండ్ గురించి చెప్పాను. Seventy seven point five four acres land enclosure land అంటున్నాను చూడండి, దాంట్లో డిస్ట్రిబ్యూషన్ గురించి చెప్పాను అనమాట. ఏ సర్వే నెంబర్స్ ఎంత ఎక్స్టెంట్ ఏ ఎవరెవరి పేరు మీద ఉంది అంటే వెబ్ ల్యాండ్ ఆయన అన్నారు కదా వెబ్ ల్యాండ్ పేరు మీద అదనమాట. సో దాని పక్కన ఉన్న ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపేషన్ గురించి నేను చెప్తున్నా, thirty two point six three acres అనమాట. సో ఇది ఇష్యూ. మనం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా అంటే అటవీ శాఖ మంత్రులు కానీ కానీ ఈ ఇష్యూ ప్రాసెస్ మీద ఎక్కువ పట్టించుకోలేదు కాబట్టి మనం ఏంటంటే మన ప్రాసెస్ ఫాలో అవుతున్నాం.
అంటే ఇప్పుడు ఈ థర్టీ టూ.
ఇప్పుడు ఏంటంటే మన డిప్యూటీ సీఎం గారి ఉద్దేశం ఏంటంటే ఇవన్నిటిని కూడా మళ్ళీ డిపార్ట్మెంట్ కంట్రోల్లోకి తీసుకురావాలంటున్నారు కాబట్టి స్పెసిఫిక్ అంటే ఇప్పుడు వెబ్ల్యాండ్ కావచ్చు, అదర్ ఇది మన రెవెన్యూ డిపార్ట్మెంటు, అదర్ ఏజెన్సీస్ అన్నీ కలిసి చేయాలంటున్నారు కాబట్టి ఇది మంచి ఇన్నోవేటివ్ వే. అంటే అంటే స్ట్రింజెంట్గా మనం యాక్షన్ తీసుకుంటానికి కూడా కుదురుద్ది అనమాట. ఎందుకంటే మనకి డిపార్ట్మెంట్ కూడా, మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా కలిసి చేస్తాం కాబట్టి యాక్షన్ స్పీడీగా యాక్షన్ తీసుకుంటానికి ఉంటుంది, త్వరగా కూడా సెటిల్ అవుతాయి అన్నీ కూడా.
సార్, ఇప్పుడు ఈ నలుగురు కలిసి
అంటే ఇప్పుడు ఒక విషయం సార్,
నోటిఫికేషన్లోనే ఎంక్లోజర్ అని ఉందండి. ఎంక్లోజర్ ల్యాండ్ ఈ వేరే పేరు మీదకి ఎలా మారింది, వెబ్ ల్యాండ్కి ఎలా వచ్చింది అంతా కూడా అది సెపరేట్, అది మనకి రెవెన్యూ అథారిటీ చూసే సబ్జెక్ట్.
మరి మీ కమిటీ అది చూడలేదా?
మన మనం మా వరకు గుర్తించింది ఏంటంటే ఎంత ఏరియా ఫారెస్ట్ ల్యాండ్, ఈ కమిటీ జ్యూరిడిక్షన్ అంతవరకు, మిగతా మీరు వేసినవన్నీ కూడా ఫర్దర్ ఎంక్వైరీలు తెలుస్తాయి.
సార్, ఈ thirty two point six three acres identify చేశారు. దీన్ని రక్షించడానికి అంటే మీరు కోర్ట్ ప్రాసెస్ ఓకే, ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ ఎంజాయ్మెంట్లో ఉండి ఉంటుంది కదా సార్.
లేదు, ఇప్పుడు ఇప్పుడు మన దాంట్లో తీసుకున్నాము అంటే మనం గుర్తించేసి తీసుకున్నాము.
ఆ, తీసుకున్నారు.
ఇప్పుడు ఏంటంటే ఆ ప్రాసెస్ ఫాలో అయ్యి ఎవిక్షన్ ఆర్డర్స్, ప్రాసిక్యూషన్ అంతా కూడా సెపరేట్గా అవుద్ది.
అంటే ఏమేం చేశారు సార్? అంటే దాన్ని మీ ఆధీనంలో
అంటే మేము డిమార్కెట్ చేసామండి.
ఆ ముప్పై రెండు ఎకరాలు
ఇప్పుడు ఏంటంటే ఆ ట్రీస్ ఉన్నాయి కదా,
సార్ సార్ ముప్పై రెండు ఎకరాల్లో వాళ్ళు ఏదైనా, అంటే మీరు ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళు ఏదైనా యాక్టివిటీస్ అందులో చేస్తున్నారా?
అదే కదని చెప్పి మ్యాంగో మ్యాంగో గార్డెన్ వచ్చిందనమాట దాంట్లో. సో మ్యాంగో గార్డెన్ వచ్చితే ఎంత మనకి ఎన్ని చెట్లు ఉన్నాయో కూడా గుర్తించామన్నమాట. పిల్లర్స్ కూడా మళ్ళీ మనం ట్వంటీ సిక్స్ పిల్లర్స్ కూడా మళ్ళీ పెట్టేసాం, అంటే డిమార్కెట్ చేసాం.
అంటే మీ thirty two point six
ఈ థర్టీ టూ ఏకర్స్ డిమార్కెట్ చేసాం అనమాట. చేసేసి ఫర్దర్గా ఎవరు చేశారు మీద యాక్షన్ ఉండాలి కదా, దానికోసం ప్యూఆర్ బుక్ చేసి అది నడుస్తుంది.
సో ఇప్పుడు వాళ్ళ ఎంజాయ్మెంట్
అంటే పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక మాట అన్నారండి, అటవీ మధ్యలో ఒక భూమి ప్రైవేట్ భూమి ఎలా ఉంటుందని. That is major question.
అదే అంటున్నా.
Another, ఆహా, మీరు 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 చెప్పిన దాంట్లో ముప్పై రెండు ఎకరాలు మాత్రమే అంటున్నారు కదా, మొత్తం డెబ్బై ఐదు ఎకరాల్లో ఆ భూమి కూడా గతంలో ఎప్పుడైనా అటవీ భూమే, అది గుర్తించారా?
అది గెజెట్లోనే ఎంక్లోజర్గా రికార్డ్ అయిందని చెప్తున్నాం కదండి. అంటే ఎంక్లోజర్ డిస్క్రిప్షన్ బట్టే మనం డిమార్కెట్ చేసాం ఏదైతే థర్టీ టూ ఏకర్స్ ఉందనేది, దాన్ని బట్టే చేసామండి.
Okay
బట్ ఆ సార్ చెప్పి మీరు అంటున్నారు చూడండి, మీ పాయింట్ కూడా కరెక్టే. ఎందుకంటే అది ఎలా వచ్చింది, ఎలా ట్రాన్స్ఫర్, ఒక ఎవరి హ్యాండ్ నుంచి వచ్చింది, ఎందుకంటే ఇది గెజెట్ నోటిఫికేషన్ ఎప్పుడో జరిగింది కదా, ఇది సెక్షన్ ఫిఫ్టీన్ కింద ఫైనల్ నోటిఫికేషన్తో ఉంది ఇది ల్యాండ్.
sixty eight sir,
sixty ఎయిట్లో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో అయింది ఇది. సో I nineteen sixty ఎయిట్లో అయినప్పుడు ఎవరి పేరు మీద ఉంది ఒరిజినల్గా, తర్వాత ఎవరికి వచ్చింది, అవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చూస్తారండి అది.
అంటే ఎక్కడా కూడా ఆక్రమణ చేయలేదు, అవన్నీ కూడా పాత.
ఫారెస్ట్ ఏరియా ఎంత అని తెలుసడానికి
ఫారెస్ట్ ఏరియా అయితే ఆక్రమించారు.
దాని మీద మనం ఏంటంటే దాన్ని డిమార్కెట్ చేసి పిల్లర్స్ వేసేసి మనం దాన్ని సెపరేట్ చేస్తాం దాని నుంచి. సో ఇప్పుడు ఏంటంటే ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్కి కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే మనం ఆనరబుల్ కోర్టులో ఎప్పుడైనా చేసినప్పుడు ఏంటంటే ఆ డీటెయిల్స్ కోర్టు పరిధిలో ఉంటాయి కాబట్టి మేము సబ్జెక్ట్ అవుతుంది.
అంటే ఒక విషయం, అటవీ భూమిలో రోడ్డు వేయాలంటే చుట్టూ వాళ్ళ భూమి ఉంది, అంటే చుట్టూ మధ్యలో వాళ్ళ భూమి ఉంది, అటవీ భూమిలో నుంచి వాళ్ళ భూమిలోకి వెళ్ళాలి, మీ పర్మిషన్ లేకుండా రోడ్డు వేయరు కదా. It's my question. రేపు భవిష్యత్తులో దాన్ని క్లోజ్ చేస్తారా?
అంటే రోడ్డు కూడా మనకేంటంటే అది అది అక్కడ ఒక నోటిఫికేషన్లో కూడా రోడ్డు గురించి చిన్న మెన్షన్ ఉందండి. సో అది ఎవరు వేశారు ఏంటనేది అది మనం
Difference of zero.
కాదు, ఈ రోడ్డు రైట్ ఆఫ్ వే అనేది మనకి పర్మిటెడ్ రైట్ ఆఫ్ వే అనేది ఏది ఎప్పుడు జరిగిందండి ఇది?
Yes. Permitted right of way, sir. Thirty
right కాదు, రైట్ ఆఫ్ వే నోటిఫికేషన్లో ఉందా మనకి?
sixty eight, sixty eight.
అప్పుడు నోటిఫికేషన్లోనే ఉంది. సో దాంట్లో రోడ్డు అంటే రోడ్డు ఎలా వచ్చింది, ఎవరు వేసారు అనేది అది వేరే ఏజెన్సీ చూస్తారు.
Sir, right of way up to estate వరకు ఉంది సార్. అది
అంటే దాని లెంత్ ఏంటంటే అంటే యాక్చువల్ ఇప్పుడు ఏంటంటే ఏరియా ఇప్పుడు టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది.
కొంతవరకే ఉంది కదా సార్?
అప్పుడు మనకి నోటిఫికేషన్లో ఏంటంటే సమ్ ఎంత వచ్చింది అది
This is as per the uh, this thing, sir. Right of way permit two point one four.
two point two point four one three అనేది గజెట్లో ఉన్నది permitted Length అనమాట.
Permit permitted two point five four.
కానీ అంతకంటే ఎక్కువే sir.
Two point five kilometres ఉంది, అంటే హండ్రెడ్ మీటర్స్ పెరిగింది. సో ఈ హండ్రెడ్ మీటర్స్ ఎలా పెరిగింది ఏంటనేది కూడా ఫర్దర్గా మనకి ఇప్పుడు దీంట్లో వస్తాయి కదండి, ఇప్పుడు మనకి కేసులో వస్తాయి. తర్వాత డైవర్ట్ చేసింది కాదండి. సో దీనిలో ఈ two point four four one five అనేది రైట్ ఆఫ్ వే కింద ఉంది కిలో లెంత్. మనకి ఇప్పుడు యాక్చువల్గా మెజర్ చేస్తే అంటే టూ పాయింట్ ఫైవ్ అయింది. ఇదే there is a difference of seventy eight meters something, అది అంటే మీటర్స్లో చూస్తే eighty seven meters eighty seven meters excess వచ్చింది. సో ఇవన్నీ కూడా మనకి ఫర్దర్ దీంట్లో తెలుస్తాయి, రోడ్డు ఎవరు వేసారు ఏంటని కూడా అది వస్తుందండి. అది యాక్షన్ ఇనిషియేట్ అయింది కదండి, further course of action as per rules ఉంటుంది. మన ఏంటంటే ఒకటి ఒకటి ఏంటంటే మనం కేసు బుక్ చేసాం అయింది, ఒకళ్ళు అదర్ అదర్ సైడ్ వాళ్ళు రిట్ పిటిషన్ కూడా ఫైల్ చేశారు, దాని మీద కూడా కో కోర్టు అనేది డ్యూ ప్రాసెస్ ఫాలో అవ్వమంది. Will follow the due process, court ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం అది ఫాలో అవుతాం. అదేంటంటే అది ఏ ఎలా తీసుకుంటాం అనేది మీకు తెలుస్తుంది కదా.
అంటే సామాన్యులకు తీసుకున్నట్టు తీసుకుంటారా, విఐపీలకు తీసుకుంటారా?
ఎవరికైనా కూడా కేసు ఈ ఇష్యూ వచ్చేటప్పటికి ప్రాసెస్ ఫాలో అవ్వాలి కదా, అది ఫాలో అవుతాం. ఓకే, ఆక్రమించుకున్నారు అనేది means after receipt of this means after publication of some news on encroachment of forest lands in Mangampeta area, Manga Mangalampeta area, we have constituted, government has constituted a joint joint survey team. The, uh, recently means in the month of uh, February, they have completed that survey and uh, they have reported about thirty-two point six three acres of land was uh, encroached by the nearby enclosure people. Uh, whoever is there in the uh, pattadars of the encroach, uh, enclosure, they have occupied thirty-two point six three acres of land. Accordingly, we have booked a case, and uh, now case is uh, now uh, the, is in the uh, district magistrate court. Okay.